Hi hello welcome to my channel. ఏంటి సామాను అన్నీ బయటికి తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? లేదండి, మేము ఎక్కడికైతే వెళ్ళట్లేదు. మా అపార్ట్మెంట్లో రెంట్కి వచ్చిన వాళ్ళు సామానంని అది ఏంటి మనం రెంట్ ఎట్లా ఇస్తామో అలాగే సామానాన్ని కూడా రెంట్ ఇచ్చేలా ఉందంట. అది వచ్చేసి furlenco app అంట. అందులో మనం బుక్ చేసుకుంటే మనకి రెంటల్కి మనకి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవచ్చు. అంటే చాలామంది ప్రాజెక్టులకి అనేసి జాబ్ వైజ్ అనేసి వెళ్తూ ఉంటారు కదా, 1 month 2 months 3 months. వాళ్ళు అక్కడ కొనాలి అంటే ఇబ్బంది అవుతుంది కదా, చదువులకి వెళ్తారు చాలామంది 1 year 2 years. అలాంటి వాళ్ళు కూడా ఇయర్ ప్యాకేజ్ తీసుకుంటే తక్కువకి వస్తుందంట. వాళ్ళు అలాగే బుక్ చేసుకున్నారు. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఇంకా మనకి కావాలంటే పరుపులు, మంచాలు కూడా బుక్ చేసుకోవచ్చు అంట. కొన్ని అయితే న్యూ వస్తాయంట, కొన్ని అయితే ఓల్డ్ వస్తాయంట, యూజ్ చేసినవి. దానికి ఏం మెయింటెనెన్స్ వచ్చినా వాళ్ళే వచ్చి చేస్తారనమాట. సో ఇదైతే బాగుంది కదా, చాలామందికి యూజ్ అవుతుంది. ఫ్రీ furlenco రెంటల్ అంట. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఏదైనా కావాలంటే ఎవరైనా పిల్లలు చదువుకది వెళ్తూ ఉండొచ్చు బయటికి, లేదంటే ప్రాజెక్ట్ పని మీద ఆఫీస్ పని మీద బయటికి వెళ్తూ ఉంటారు కదా వేరే ఊర్లో ఉండడానికి 1 month 2 months, వాళ్ళకైతే చాలా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. డే వైజ్ ఉంటుందంట, మంత్లీ వైజ్ రెంటల్ ఉంటుందంట. అలాగే ఇయర్ ప్యాక్ తీసుకుంటే మనకి కొంచెం తక్కువ పడుతుందంట. చాలా అయితే చాలా తక్కువలో ఉంది. ఇదైతే చాలా నచ్చింది నాకైతే. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొత్తవి కొనాలంటే ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి, మళ్ళీ వెళ్ళిన మన 6 months కల్లా కొత్తవి కొనాలి అంటే మళ్ళీ వేస్ట్ కదా మనీ. కానీ అవి లేకుండా మెయిన్ లేకుండా మనమైతే ఉండలేము. లివింగ్ థింగ్స్ కదా, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అంటే కామన్ అయిపోయింది అందరి ఇంట్లోని. అవి లేకుండా మనం ఉండలేము. ఈ video అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you so much for watching.